Krishna జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే పార్థసారథి ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్తారనేది వైసీపీలో హాట్ టాపిక్గా ఉంది. ఇప్పటికే ఆ పార్టీ అధినేత జగన్ పార్థసారథిని బందరు లోక్సభ సభ్యుడిగా పోటీ చేయాలనేటువంటి సిగ్నల్ ఇచ్చారు. దానికి ఆయన అంగీకరించటం లేదు. 2014లో ఆయన బందర్ ఎంపీగా పోటీ చేసి వైకాపా తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఆ తర్వాత 2019లో ఆయన పెనమలూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. గతంలో ఆయన తండ్రి కేపీ రెడ్డయ్య బందర్ ఎంపీగా తెలుగుదేశం అభ్యర్థిగా గెలుపొందారు. అంటే 91లో జరిగినటువంటి ఎన్నికల్లో సీనియర్ నేత అనేటువంటి కావూరు సాంబశివరావు మీద ఆయన ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన 6 ఎంపీలతో పాటు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం, ఆ తర్వాత తెలుగుదేశం నుంచి ఆయన వైదొలగటం, అలా రాజకీయంగా ఆయన తెరమరుగైపోయాడు. అయినా కూడా ఆయన తర్వాత జరిగిన రాజకీయాల్లో 2009 కుమారుడు పార్థసారథి ఎమ్మెల్యేగా ఉండడం, 99లోనే ఎమ్మెల్యేగా ఉన్నా కూడా 2009లో కొడుకు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే తండ్రి కేపీ రెడ్డయ్య పీఆర్పీ ఎంపీగా పోటీ చేశాడు. ఇలా రకరకాలుగా వాళ్ళు వ్యవహారాలు నడిచినాయి. 2004లో ఆయన పార్థసారథి, 2009లో పార్థసారథి మంత్రిగా కూడా పనిచేశాడు. విభజన సమయంలో రాష్ట్ర విభజన తీవ్రంగా వ్యతిరేకించి కాంగ్రెస్లో ఉన్నటువంటి పార్థసారథి తర్వాత అనూహ్యంగా వైకాపాలో చేరడం, అంటే 2014 ఎన్నికల ముందు తెలుగుదేశంలో చేరడానికి ప్రయత్నాలు చేశారు. అప్పట్లో యనమల రామకృష్ణుడి ద్వారా చంద్రబాబును కలవడం ఇవన్నీ జరిగినాయి. రకరకాల పరిణామాల తర్వాత ఆయన వైకాపాలో కొనసాగడం, మన ఇప్పుడు సీనియర్ శాసనసభ్యుడిగా ఉండి ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసినా కూడా తనకు మంత్రి పదవి ఇవ్వలేదనేటువంటి తీవ్ర అసంతృప్తి ఉంది. తనకంటే జూనియర్గా ఉన్నటువంటి జోగి రమేష్కి మంత్రి ఇచ్చి తనను అవమానపరిచాడనే కసితో ఆయన ఉన్నారు. ఈ నేపథ్యంలో తిరిగి ఇప్పుడు ఆయన్ను పెనమలూరులో కొనసాగించకుండా విజయవాడ బందర్ ఎంపీగా షిఫ్ట్ చేయాలనే ప్రయత్నాలను ఆయన అంగీకరించట్లేదు. ఆల్రెడీ అక్కడ వల్లభనేని బాలశౌరి ఎంపీగా ఉంటే ఆయన మార్చి ఆయన స్థానంలో ఆయన పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. 2014లో అక్కడ ఎంపీగా పోటీ చేసిన పార్థసారథి తర్వాత పేర్ని నాని మధ్య సఖ్యత లేకపోవడంతో ఇద్దరు ఓడిపోయారు అప్పట్లో. ఇప్పటికి కూడా నానికిను సారథికి మధ్య సంబంధాలు లేవు. ఈ నేపథ్యంలో పార్థసారథి ఎంపీ పోవడానికి ఇష్టంగా లేరు. అయితే ఆయన ఏ సమయంలోనైనా పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. టీడీపీలో నూజివీడు నుంచి ఆయనకు అవకాశం కల్పిస్తారు అనేటువంటి వాతావరణం ఉంది. నూజివీడులో అంటే ముద్రబోయిన వెంకటేశ్వరరావు ప్రజెంట్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆయన 2014-19లో ఓడిపోయాడు. అంతకుముందు 2009లో కూడా కాంగ్రెస్ తరఫున ఆయన ఓడిపోయాడు. గతంలో అంటే 2004లో ఆయన గన్నవరం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొంది ఆ తర్వాత ఆయన గన్నవరం నుంచి నూజివీడు మారాడు. ఇప్పుడు మరి పార్థసారథి పార్టీలో కొనసాగే పరిస్థితులు అయితే లేవు. ఇప్పటికే అయోధ్య రామిరెడ్డి కానీ, మర్రి రాజశేఖర్ కానీ వీళ్ళంతా కూడా 2-3 సార్లు ఆయనతో చర్చలు జరిపారు. తిరిగి పార్టీలను ఉంచాలంటూ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అధినేతతో ఆయన చర్చలకు రావడానికి కూడా సుముఖంగా లేరు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మమ్మల్ని చిన్న చూపు చూశాడు అన్నటువంటి ఆ తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. ఆయన సమీప బంధువుకి ఇప్పుడు పల్నాడు జిల్లా నర్సరావుపేట లోక్సభ సభ్యుడిగా వైకాపా అవకాశం కల్పించబోతుంది. దాంతో మరి పార్థసారథి అడ్జస్ట్ అయ్యి మరి ఎంపీగానే పోటీ చేస్తాడా? మరోవైపు ఆయన ఈయంకుడుగా ఉన్నటువంటి కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్, అక్కడ కూడా ఆయనకు సీట్ ఇచ్చే అవకాశం లేదు. మరి ఇయ్యంకుడు ఇద్దరిలో సీట్ ఇవ్వకపోతే మరి ఇద్దరు కలిసి తెలుగుదేశంలో వెళ్తారా, ఈయన వెళ్తాడా అనేది కూడా ఒకవైపు చర్చనీయాంశంగా ఉంది. సీనియర్ నేతగా ఉన్నటువంటి పార్థసారథి ఇప్పటికి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఒకసారి ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. ఈ పరిస్థితిలో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన పార్థసారథి వైకాపాలో కొనసాగుతాడా, సొంత మరి తిరిగి మామూలుగా తన తండ్రి తెలుగుదేశం పార్టీలో నుంచే ఎంపీగా ఎన్నికయ్యాడు కాబట్టి తిరిగి ఆ పార్టీలో చేరతాడని చర్చనీయాంశంగా ఉంది. వైకాపాకి చెందినటువంటి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలు చాలామంది అంతో చర్చలు జరుపుతున్నారు. కానీ వాటిని అవి ఒక దశకు రాలేదు. తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి పార్థసారథి ఈ నెల 18వ తేదీ గుడివాడలో చంద్రబాబు మీటింగ్లో తెలుగుదేశం సభ్యులో పార్టీ జెండా కప్పుకోబోతున్నారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి వీటన్నిటిని పార్థసారథి ఖండించలేదు, తర్వాత వైకాపా నేతలు కూడా ఖండించలేదు. దీనివల్ల పార్థసారథి వైకాపాలో కొనసాగడం, ఫ్యాన్ కింద ఉంటాడా బయటకు వెళ్తాడనేది చర్చనీయాంశంగా ఉంది. ఇది.